Jabardasth ద్వారా ఇండస్ట్రీకి పరిచయమైన కమెడియన్ రాకింగ్ రాకేష్ కంటెస్టెంట్గా మొదలై అతని కెరీర్ టీం లీడర్గా మారి కమెడియన్గా సినిమాలో కనిపిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇక ప్రస్తుతం ఆయన హీరోగా మారి నిర్మిస్తున్న చిత్రం కేశవచంద్ర రామావత్. గరుడవేగ అంజీ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని గ్రీన్ ట్రీ ప్రొడక్షన్స్ బ్యానర్ నిర్మిస్తుంది. ఇక ఈ చిత్రంలో రాకింగ్ రాకేష్ సరసన సీనియర్ నటి సత్యకృష్ణన్ కుమార్తె అనన్య కృష్ణన్ నటిస్తున్నారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, ట్రైలర్స్, సాంగ్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. లంబాడి వర్గానికి చెందిన యువకుడి కథగా తెరకెక్కిన ఈ చిత్రం నవంబర్ 22న రిలీజ్కు రెడీ అవుతుంది. రిలీజ్ డేట్ దగ్గర పడడంతో ప్రమోషన్స్ మొదలుపెట్టిన మేకర్స్ నేడు కేసీఆర్ ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఘనంగా నిర్వహించారు. ఇక ఈ ఈవెంట్కు బీఆర్ఎస్ లీడర్ మాజీ మంత్రి హరీష్ రావు చీఫ్ గెస్ట్గా హాజరయ్యారు. ఆయనతో పాటు మాజీ మంత్రి రోజా, సుడిగాలి సుధీర్, జానీ మాస్టర్ కూడా ఈ ఈవెంట్కు గెస్టులుగా హాజరయ్యారు. ఇక మీడియా చూపు అంతా జానీ మాస్టర్ మీదే పడింది. జైలు నుంచి బయటకు వచ్చాక మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం ఇదే మొదటిసారి. ఇక ఈ వేదికపై జానీ మాస్టర్ మాట్లాడుతూ, ఇక్కడకు వచ్చిన వారందరికీ నా నమస్కారాలు. ఈ స్టేజ్ని అలంకరించడానికి కష్టపడిన వారికి ధన్యవాదాలు. ఈ సినిమా సక్సెస్ వైబ్ను అందిస్తుంది. ఎందుకంటే రాకేష్ చాలా మంచి వ్యక్తి. జబర్దస్త్కు వచ్చినప్పటి నుంచి జర్నీ మొదలైంది. ఎప్పుడూ ఒకరి గురించి నెగిటివ్ చెప్పడం కానీ సెల్ఫిష్గా ఉండాలనుకోడు. 10 మంది సంతోషంగా ఉండాలి, అందులో నేను ఉండాలి అనుకునే వ్యక్తి. ఒక్కో మెట్టు ఎక్కుతూ ఇక్కడ వరకు రావడం చాలా గ్రేట్. ఇలాంటి చిన్న సినిమాలకు ఎంకరేజ్ చేయడానికి వచ్చిన వారందరికీ thanks. ఇక్కడికి వచ్చిన వారందరూ చాలా కష్టపడిన వారే. ఒక భర్త వెనకాల భార్య ఉంటుంది, ఆమె యొక్క పవర్, ఒక దీవెన ఉంటుంది. అలా ఎందుకు చెప్తున్నాను అంటే ఈ మధ్యన నా లైఫ్లో కొన్ని సంఘటనలు జరిగాయి. ఆ సమయంలో నా భార్య నాకు ఎంతో అండగా ఉంది. ఒక వెన్నుముక్కలాగా అన్నీ చూసుకుంది. చాలా thanks. భర్తలు ఉన్న ప్రతి భార్యకు చెప్తున్నాను, చాలా thanks. మీరందరూ వెనుక ఉండి సరైన దారిలో నడిపిస్తున్నారు కాబట్టి వారందరూ మంచి మంచి విజయాలను అందుకుంటున్నారు. ఒక భార్యని కాకుండా తల్లిగా, ఫ్రెండ్గా ఉండి మంచి మార్గంలో తీసుకువెళ్తున్నారు. అలాగే రాకేష్ వెనుక సుజాత ఉంది. ఇది చిన్న సినిమా అని కాకుండా పెద్దగా థియేటర్లో రిలీజ్ చేస్తున్నారు. అది గొప్ప విషయం. ఈ చిన్న సినిమా మీకు కాసుల వర్షం కురిపించాలని నేను కోరుకుంటున్నాను. ఈ సినిమా కోసం పనిచేసిన వారందరికీ కష్టం కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ సినిమా మంచి విజయం సాధించాలని కోరుకుంటున్నాను అంటూ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం జానీ మాస్టర్ వ్యాఖ్యలు నెట్టింట వైరల్గా మారాయి.